Tollywood mega prince Varun Tej తన తర్వాత సినిమాతో సరికొత్త దారిలో పయనించబోతున్నాడు. వినడానికి కాస్త కొత్తగా ఉన్న దర్శకుడు merlapaka gandhi తో కలిసి వరుణ్ ఓ సరికొత్త ప్రయోగం చేయడానికి సిద్ధమైపోయాడు. merlapaka gandhi దర్శకత్వంలో వస్తున్న ఈ సినిమాని వీటీ ఫిఫ్టీన్ అనే వర్కింగ్ టైటిల్తో పిలుస్తున్నారు. ఈ చిత్రంలో భయపెట్టే సన్నివేశాలతో పాటు కడుపుబ్బ నవ్వించే కామెడీ కూడా ఉండబోతుందట. ఇప్పటి వరకు వరుణ్ ఇలాంటి జోనర్లో కనిపించలేదు. ఈ సినిమాతో వరుణ్ థియేటర్లలో ప్రేక్షకులను భయపెడుతూనే తెగ నవ్వించే అవకాశం ఉంది. varun tej పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమాను గ్రాండ్గా అనౌన్స్ చేశారు. రిలీజ్ చేసిన పోస్టర్ చూస్తే మాత్రం గూస్ బంప్స్ రావడం ఖాయం. ఆ పోస్టర్లో ఒక గాజు సీసాలో కొరియన్ ఫైర్ డ్రాగన్ లోగో మంటల్లో కాలిపోతున్నట్లుంది. When hunting turns hilarious అనే ట్యాగ్ లైన్తో ఈ cinema Indo Korean horror comedy మిక్స్తో రాబోతుందని హింట్ ఇచ్చారు. ఈ కాన్సెప్ట్ వినడానికి చాలా కొత్తగా ఉండటంతో సినిమాపై అప్పుడే భారీ అంచనాలు మొదలయ్యాయి. వీటీ ఫిఫ్టీన్ చిత్రాన్ని U V Creations, First Frame Entertainments కలిసి నిర్మిస్తున్నాయి. ఈ రెండు బ్యానర్లు క్వాలిటీ సినిమాలు తీస్తూ మంచి పేరు తెచ్చుకున్నాయి. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. మార్చి నెలలో సినిమా షూటింగ్ మొదలు కానుంది. దాదాపు నలభై రోజుల పాటు నాన్ స్టాప్ గా షూటింగ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. అందులో కొన్ని ముఖ్యమైన సీన్స్ ను సౌత్ కొరియాలో షూట్ చేయనున్నారు. ఇక కామెడీ థ్రిల్లర్ మత్తు వదలరా టూ అద్భుతమైన నటనతో అందరి దృష్టిని ఆకర్షించిన సత్య ఈ సినిమాలో కీలక పాత్ర పోషించనున్నాడు. కొరియన్ నేపథ్యంతో కూడిన ఈ వినూతమైన కథకు సత్య కామెడీ టచ్ మరింత ప్లస్ అవ్వచ్చు. varun tej ఈ సినిమాలో ఇదివరకు ఎన్నడూ చూడని సరికొత్త లుక్ లో కనిపించబోతున్నాడు. తన కెరీర్లోనే ఇది చాలా డిఫరెంట్ క్యారెక్టర్ అని అంటున్నారు. ఈ ప్రాజెక్ట్ ద్వారా ప్రేక్షకులను సర్ప్రైజ్ చేయాలని చూస్తున్నారు. అంతేకాదు, ఈ సినిమాకు మ్యూజిక్ సెన్సేషన్ ఎస్ తమన్ సంగీతం అందిస్తున్నాడు. ఇంతకుముందు వరుణ్ నటించిన బ్లాక్ బాస్టర్ హిట్ తొలి ప్రేమ సినిమాకు కూడా తమనే music director. Cinema release date ఇంకా అనౌన్స్ చేయకపోయినా వచ్చే వేసవి కానుకగా ప్రేక్షకుల ముందుకు వచ్చే అవకాశం ఉంది. ఇండో కొరియన్ బ్యాక్డ్రాప్తో హర్రర్ కామెడీ కలగలిపిన ఈ సినిమా టాలీవుడ్కు సరికొత్త అనుభూతిని ఇవ్వడం ఖాయం. ఈ సినిమా అనౌన్స్ చేసినప్పటి నుంచే ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. దానికి కారణం ఈ సినిమాలోని కొత్త జోనర్తో పాటు టాప్ టాలెంట్ కలిపి పనిచేయడమే. ఇంకా ఈ సినిమాలో ఎవరు నటిస్తున్నారు, టెక్నికల్ టీం ఏంటి అనే విషయాలు తెలియాల్సి ఉంది. మరి varun tej కెరీర్కు ఈ సినిమా ఎలాంటి మలుపు తిప్పుతుందో చూడాలి.